అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ట్రాఫిక్ నియమ నిబంధనలు పోలీసులు కఠినతరం చేస్తున్నారు. ఈ ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించడంతోనే రోడ్డు ప్రమాదాలను జరుగుతున్నాయని దృష్టిలో ఉంచుకుని పోలీసులు తాడిపత్రి పట్టణ వ్యాప్తంగా ఎవరైతే సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తున్నారో వారిని అదుపులోకి తీసుకుని జరిమానాలు సైతం విధిస్తున్నారు. ప్రస్తుతం మనతో తాడిపత్రి టౌన్ సీఐ ఆరోహణరావు ఉన్నారు. వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ తాడిపత్రి పట్టణ పోలీస్ స్టేషన్ పట్టణ పరిధిలో ప్రతిరోజు కూడా వాహనదారులు సెల్ ఫోన్ వాడుతూ వాహనాలను నడుపుట పైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా గత రెండు నెలల నుంచి దాదాపుగా నాలుగు వందల వరకు వివిధ మార్గాలలో సెల్ ఫోన్ వాడుతూ వాహనాలు నడుపుతున్నటువంటి వారిపైన చలాన్లు విధించడం జరిగింది. ఈ ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమంటే, సెల్ ఫోన్ నడుపుతూ వా సెల్ ఫోన్ వాడుతూ వాహనాలు నడపడము ప్రమాదాలకు కారణమవుతుంది. చాలామంది కూడా ఇందులో ఆ, ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి ఏమంటే, వాహనాలు నడిపేటప్పుడు సెల్ ఫోన్ ఎవరికన్నా వచ్చి వస్తే వాహనాన్ని పక్కకు ఆపి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.